శ్రోతలందరికీ నమస్కారం. రంగారావు గారింట్లో వంట పని పూర్తి చేసుకుంది జయమ్మ. ఇంటికి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఏదో కవరు చూసి ఆశ్చర్యపోయింది. తనకు ఉత్తరం రాసేదెవరు? ఎక్కడ నుండి వచ్చింది కవరు? ఆసక్తిగా తీసి చింపి చదివింది. జయక్కకు కులాసా అని తలుస్తాను. మా అమ్మ రంగాయమ్మకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. విజయవాడలో నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు కదా. మొగల్తూరు మా దగ్గరకు వచ్చేస్తే అమ్మకు తోడుగా ఉంటావు కదా. నేను ఒక్కదాన్ని అమ్మను కనిపెట్టుకొని ఉండలేకపోతున్నాను. నా మాట మన్నించి వెంటనే వస్తావని ఆశిస్తున్నాను. నీ చెల్లి కమల. జయమ్మకు ఒక్కసారిగా ఎంతో సంతోషం కలిగింది. చెల్లెలు కమల తనను రమ్మని ఆహ్వానించింది. ఇంతకాలంగా ఎవరికీ అక్కరలేని మనిషిగా జీవితం గడుపుతుంది తను. తప్పకుండా వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. తనకు తెలిసి తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో హైదరాబాద్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్ విజయవాడ వస్తుంది. అది ఎక్కితే దాదాపు ఉదయం 9 గంటలకు నర్సాపురం చేరుకోవచ్చు. అక్కడ నుంచి బస్సు మీద మొగల్తూరు వెళ్ళవచ్చు. రంగనాయకమ్మ గారు సంపన్నురాలు, సులువుగా వారింటికి చేరుకోవచ్చు అనుకొని మొగల్తూరుకు ప్రయాణమైంది జయమ్మ. రైలెక్కి సీట్లో కూర్చున్న జయమ్మకు అనేక సంగతులు గుర్తుకు రావటం మొదలుపెట్టాయి. తనకు 18 ఏళ్లు నిండగానే పెళ్లి చేశారు. 2 ఏళ్ల సంసార జీవితానికి ప్రతిఫలంగా ఏడాది కొడుకును చేతిలో పెట్టి భర్త కన్నుమూశాడు. తనను ఎవరూ చేరదీయలేదు. నానా కష్టాలు పడి కొడుకును చదివించింది. కొడుకు రవి చదువు పూర్తి కాగానే ఉద్యోగం వచ్చింది. కలవారమ్మాయి కోడలిగా వచ్చింది. పెళ్ళైన 3 నెలలకే వియ్యపురాలి కుటుంబం చులకనగా చూడ్డం మొదలెట్టింది. జయమ్మ తట్టుకోలేకపోయింది. కొడుకు కూడా తనకు పట్టనట్టు ప్రవర్తించాడు. ఆ తర్వాత తల్లి కొడుకుల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఈ 47 ఏళ్ల వయసులో ఇంతకాలానికి తనను గుర్తించి దూరపు బంధువు కమల చెల్లిగా తన ఉనికిని గుర్తించి రమ్మని ఆహ్వానించింది. నా అనే వాళ్ళ ఆత్మీయత కోసం తపించిపోతున్న జయమ్మకు చెల్లెలు కమల పిలుపు ఎంతో మానసిక బలాన్ని కలగజేసింది. రైలు దిగి బస్సు మీద మొగల్తూరు చేరుకుంది. చాలా సులభంగానే ఇల్లు తెలిసింది. రా అక్క, ప్రయాణం బాగా సాగిందా? ఆదరంగా పిలిచిన కమల పిలుపుతో ఉక్కిరి బిక్కిరయింది జయమ్మ. తనకున్న 2-3 జతల బట్టలతో ఒకే ఒక బ్యాగుతో వచ్చింది. చాలా తేలికపాటి లగేజీతో వచ్చావే అంది కమల. ఆ మాటలకు కొంచెం చిన్నబుచ్చుకుంది జయమ్మ. అమ్మ ఎక్కడుంది? మాట మారుస్తూ అడిగింది. చూపిస్తాను.
ముందు బాత్రూంకి వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ తిన్న తర్వాత చూద్దువుగాని అంది కమల. టిఫిన్ తిన్న తర్వాత జయమ్మను అవుట్ హౌస్ దగ్గరకు తీసుకువెళ్ళింది. గదిలో మధ్యలో వేసిన మంచం మీద రంగనాయకమ్మ అసౌకర్యంగా పడుకొని ఉంది. పిన్ని, గుర్తున్నానా? నేను జయను. కులాసాగా ఉన్నావా? ఆత్మీయంగా పలకరించింది జయమ్మ. నువ్వా జయ? ఏం కులాసా? 80 ఏళ్ళు వచ్చాయి. శరీరం వయస్సుకు లొంగిపోయింది. మనిషి ఆసరా లేకుండా కదలలేకపోతున్నాను. ఎక్కడో నూతిలోంచి వచ్చినట్టుంది ఈ గొంతు. నీకు నేను తోడుగా ఉంటాను. మళ్ళీ నీకు పూర్వపు ఆరోగ్యం వస్తుంది భరోసాగా చెప్పింది. చిన్నప్పుడు తనను జయ అని పిలిచేవారు. 40వ పడిలో పడగానే జయ కాస్త జయమ్మగా మారిపోయింది. 2 రోజులు గడిచాయి. రంగాయమ్మకు చేయాల్సిన పనులు తెలిసాయి. ఆమెను బాత్రూంకు తీసుకువెళ్ళాలి. కదలలేకపోతే బెడ్ ప్యాన్ ఉపయోగించాలి. స్నానం చేయించాలి. ఆమె తట్టుకోలేకపోతే తడిగుడ్డతో ఆమె ఒళ్ళంతా శుభ్రం చేయాలి. బట్టలు మార్చాలి. అన్నం కలిపి తినిపించాలి. సమయానికి మందులు, కాఫీ, టీ ఇవ్వాలి లేదా పట్టించాలి. తనొక్కతే ఒంటరిగా రంగాయమ్మకు ఈ సేవలన్నీ అందించాలి. ఆమె సంతానం ఎవ్వరూ అటువైపే రారు. రంగాయమ్మ స్నేహితురాలు భద్రమ్మ రెండిళ్ల అవతల ఉంది. బట్టలు మార్చేటప్పుడు ఆమె వచ్చి సహాయపడుతుంది. ఇది జయమ్మ డ్యూటీ. వయోవృద్ధులకు సేవ చేసే అదృష్టం తనకు లభించిందని భావించిన జయమ్మ రంగనాయకమ్మకు చిత్తశుద్ధితో సేవలు చేస్తుంది. జయమ్మ ఎక్కువగా అవుట్ హౌస్లో రంగనాయకమ్మనే కనిపెట్టుకొని ఉంటుంది. ఎప్పుడైనా కమలను పలకరిద్దామని పెద్ద ఇంట్లోకి వెళితే, అదేమిటి అమ్మ ఒక్కతే ఉంది, నువ్వు ఇలా వచ్చేస్తే అమ్మ సంగతి ఎలా? చాలా అధికార ధోరణితో మాట్లాడేది కమల. రంగనాయకమ్మ కొడుకులు కోడళ్ళు వచ్చినా పెద్ద ఇంట్లోనే ఉండి కబుర్లు చెప్పుకుంటూ నవ్వులతో గడుపుతూ ఉంటారు. వాళ్ళల్లో ఒక్కళ్ళు కూడా తమ తల్లిని లేదా అత్తగారిని చూడటానికి వచ్చేవాళ్లే కాదు. రెండో కోడలు మాధురి ఒకసారి జయమ్మను పిలిచి దాదాపు మందలించింది. ఆవిడ దగ్గర చాలా వాసన వస్తుంది, సరిగా స్నానం చేయించి బట్టలు మార్చటం లేదా అని నిలదీసి అడిగింది. తను వచ్చింది రంగాయమ్మకు సేవలు అందించటం కోసం. కుటుంబ సభ్యుల మాటలు పట్టించుకొని తను వెళ్ళిపోతే రంగాయమ్మ అనాథ అయిపోతుంది అని జయమ్మ ఆలోచిస్తుంది. ఎవరు ఏం మాట్లాడినా మౌనంగా భరించటం అలవాటు చేసుకుంది.
జయమ్మ వచ్చి 4 నెలలైంది. రంగాయమ్మ పరిస్థితి బాగా దిగజారిపోయింది. అయినా తన శక్తి మేరకు రంగాయమ్మకు సేవలు అందిస్తూనే ఉంది. మొదట్లో బెడ్ పాన్ ఉపయోగించినప్పుడు ఆమె దానిని తీసుకుని బయటకు వస్తుంటే ఆ వాసన తట్టుకోలేక డోక్కున్నంత పనిచేసింది. రోజులు గడుస్తున్న కొద్దీ మలమూత్రాలు కూడా తొలగించాల్సి వచ్చేది. ఆ రోజు ఆదివారం. చిన్న కొడుకు, కోడలు మాధురి వచ్చారు. వారి ఏకైక సంతానం దివ్య. దానికి 9 ఏళ్ల వయసు. హడావుడిగా అవుట్ హౌజ్లో ప్రవేశించి జయమ్మ సంచిలో బట్టలు కింద పడేసింది. సంచికున్న జిప్ ఊడగొట్టి సంచి అంతా తడిమి అక్కడ పడేసి బయటకు వెళ్ళబోతుంటే, నా సంచితో నీకేం పనమ్మా, దాన్ని ఎందుకు తీశావు అని అడిగింది జయమ్మ. మా నాయనమ్మ బంగారు గాజులు కనపడటం లేదుట, నీ సంచిలో ఉన్నాయేమోనని చూశాను అమాయకంగా తల్లి చెయ్యమన్న పని ఏమిటో చెప్పింది దివ్య. జయమ్మ దీనిని భరించలేని అవమానంగా భావించింది. వెంటనే సంచి సర్దుకొని విజయవాడ వెళ్ళిపోయేందుకు సిద్ధమైపోయింది. అనుకోని విధంగా ఆ సమయానికి భద్రమ్మ వచ్చింది. మనమిద్దరం రంగాయమ్మ కోసం ఉన్నాం. వాళ్ళ గొడవలు మనకు అనవసరం. నువ్వు వెళ్ళిపోయావంటే రంగాయమ్మ దిక్కులేని చావు చస్తుంది, ఆలోచించు అంది భద్రమ్మ. దాంతో కుటుంబ సభ్యులు ఎంత నిరాదరణగా చూసినా తట్టుకొని రంగాయమ్మకు ఆసరాగా ఉంటూ తన సేవలు కొనసాగించింది జయమ్మ. ఒక రోజున ఇంటి ముందుకు కారు వచ్చి ఆగింది. ఒక ఆయన పెద్ద ఇంట్లోకి వెళ్ళాడు. కుటుంబ సభ్యులు ఆయనతో మాట్లాడటం మొదలుపెట్టారు. అనుకోకుండా జయమ్మ అటుగా వెళ్ళింది. వాళ్ళంతా కుటుంబ ఆస్తి పంపకాల గురించి చర్చించుకుంటున్నారు. ఆ వచ్చిన పెద్ద మనిషి లాయర్ రామాచారి అని మాటలను బట్టి జయమ్మ గ్రహించింది. తనకు సంబంధం లేని విషయాల్లో తల దూర్చటం ఇష్టం లేక తిరిగి అవుట్ హౌజ్కు వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. రంగాయమ్మ పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. ఉన్నట్టుండి ఒక రాత్రి రంగాయమ్మ శాశ్వతంగా కన్నుమూసింది. జయమ్మ, భద్రమ్మ తప్ప రంగాయమ్మ కోసం అక్కడ కంటతడి పెట్టుకున్న వాళ్ళు లేరు. తమ బరువు బాధ్యతలు పూర్తయ్యాయనే ధోరణిలో హాయిగా కులాసాగా కబుర్లు చెప్పుకుంటున్నారు కుటుంబ సభ్యులంతా. 4 రోజులు గడిచాయి. కమల ఒక తెల్ల కాగితం తీసుకువచ్చి జయమ్మను అడిగింది.
ఈ తెల్ల కాగితం కింద భాగంలో నీ సంతకం పెట్టు. నాకు ఇలాంటి గొడవలు ఇష్టం ఉండదు. వీటిల్లో నన్ను ఇరికించకండి బ్రతిమాలుతూ చెప్పింది జయమ్మ. ఇందులో గొడవలు ఏమీ లేవు. మా అమ్మ మరణించినప్పుడు నువ్వు ఆమె దగ్గర ఉన్నావు. అది సహజ మరణం అని నువ్వు కాగితం రాసిస్తే ఆమెకు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇద్దరి సంతకాలు కావాలి. నీ సంతకం, భద్రమ్మ గారి సంతకం తీసుకుంటాం కమల వివరించి చెప్పింది. జయమ్మ మారు మాట్లాడకుండా సంతకం పెట్టింది. రంగాయమ్మ కాలం చేసి 10 రోజులు పూర్తయ్యాయి. జయమ్మ అవుట్ హౌస్ నుంచి పెద్ద ఇంటి వైపు వస్తుంటే మాధురి పిలిచింది. నువ్వు వచ్చిన పని అయిపోయింది. ఆవిడను సాగనంపేశావు కదా, ఇంకా ఇక్కడ నీకేమిటి పని? కఠినంగానే అడిగింది. జయమ్మ నివ్వరపోయింది. మనుషులకు మర్యాదలు తెలియాలి. మేము వెళ్ళిపోమ్మని చెప్పాం. అలాంటి పరిస్థితి కలిగించుకోకుండా ఎవరి గమ్యస్థానాలకు వాళ్ళు వెళ్ళిపోవాలి అని చాలా నిక్కచ్చిగా చెప్పేసింది. జయమ్మ చాలా బాధపడింది. తనకే తప్ప ఈ మమకారం ఎవ్వరికీ లేదు. కమలతో చెప్పి వెళ్ళిపోతాను ఆమెకు సమాధానంగా చెప్పింది జయమ్మ. ఇక్కడ అధికారం కమలది కాదు, మాది. నేను చెబుతున్నాను చాలదా? తీవ్రంగా ప్రశ్నించింది. జయమ్మకు ఎంతో అవమానం అనిపించింది. వెళ్ళిపోతాను చాలా నెమ్మదిగా చెప్పింది. అదే సమయానికి కమల వచ్చింది. వెళ్ళిపోతావా? నీ ఇష్టం చాలా తేలిగ్గా మాట్లాడింది. నాకు వెళ్ళేందుకు తగినంత డబ్బు లేదు. కొంత ఇస్తే ఇప్పుడే వెళ్ళిపోతాను తన అవసరాన్ని చెప్పింది. ముప్పొద్దులా తిండి తింటూనే ఉన్నావు కదా, ఇంకా నీకు డబ్బెందుకు ఇవ్వాలి? మాధురి ఈసడింపుగా మాట్లాడింది. వదినా నువ్వు ఊరుకో అంటూ కమల జయమ్మను అక్కడే ఉండమని ఇంట్లోకి వెళ్ళి 5 నిమిషాల్లో తిరిగి వచ్చింది. నా దగ్గర 100 రూపాయలున్నాయి, తీసుకో అంటూ 10 రూపాయల నోట్లు ఒక 10 జయమ్మ చేతిలో పెట్టింది. అప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంట. అవుట్ హౌజ్లోకి వెళ్ళి జిప్ తెగిపోయిన సంచిలో తన బట్టలు సర్దుకొని, నేను వెళ్తున్నాను. నా సంచిలో ఏమైనా మీ వస్తువులు ఉన్నాయేమో చూసుకోండి కొంచెం బాధగానే అంది. ఏమీ అక్కర్లేదు, వెళ్ళు మాధురి చాలా నిర్లక్ష్యంగా చెప్పింది. జయమ్మ భద్రమ్మతో చెప్పి వెళ్ళాలని వారింటికి వెళ్ళింది జయమ్మ. కానీ భద్రమ్మ ఇంటి దగ్గర లేదు. జరిగిన అవమానాన్ని దిగమింగుకుంటూ బస్సు ఎక్కి నర్సాపురం చేరుకుంది జయమ్మ.
మెల్లిగా రైల్వే స్టేషన్కు వచ్చింది. స్టేషన్కు వస్తూ దారిలో అరడజను అరటిపళ్ళు కొనుక్కొని సంచిలో పెట్టుకుంది. తాను ఎక్కవలసిన ఎక్స్ప్రెస్ దాదాపు రాత్రి 7 గంటలకు. ఏమీ తోచక సంచి పక్కన పెట్టుకొని ప్రయాణికులు కూర్చునే బెంచి మీద కూర్చుంది. తనకు తెలియకుండానే కునుకు పట్టేసింది. ఎవరో చెయ్యి పట్టుకొని లాగినట్టనిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది జయమ్మ. ఎదురుగా భద్రమ్మ. నాకు చెప్పకుండా వచ్చేశావేం? నీకోసం అడిగాను, వెళ్ళిపోయావన్నారు. నీ ప్రయాణం గురించి నాకు చాలాసార్లు చెప్పావు కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటావనే వచ్చాను భద్రమ్మ అంది. జయమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రంగాయమ్మ పిల్లలెవ్వరికీ లేని అనుబంధం భద్రమ్మకు ఆమెతో ఉంది. వారిద్దరూ స్నేహితులు. వయస్సుతో నిమిత్తం లేని స్నేహం వాళ్ళది. జరిగిన విషయాలు నేను ఊహించగలను. వాళ్ళంతా అంతే. వాళ్ళకి మనుషులు అక్కర్లేదు, డబ్బే ప్రధానం భద్రమ్మ ఓదార్పుగా చెప్పింది. మిమ్మల్ని కలవకుండా వచ్చినందుకు చాలా బాధపడ్డాను. ఇప్పుడు నాకు ఆ బాధ లేదు. జయమ్మ కళ్ళల్లో ఎంతో ఆప్యాయత. ఇంకా రైలు బయలుదేరడానికి 2 గంటలు సమయం ఉంది. మనం ఒకసారి బయటకు వెళ్దాం రా. జయమ్మ సంచి పుచ్చుకొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని మెల్లిగా స్టేషన్ బయటకు వచ్చింది భద్రమ్మ. స్టేషన్ బయట ఆగి ఉన్న ఒక చిన్న కారు దగ్గరకు జయమ్మను తీసుకువచ్చింది. కారు డ్రైవరు కారు వెనక తలుపు తీశాడు. జయమ్మ, కారెక్కి లోపల కూర్చో అని చెప్పింది భద్రమ్మ. కారులోనా? నేను ఎక్కడికి రావాలి? నన్ను వదిలేయండి. జయమ్మ తన అయిష్టతను వ్యక్తపరిచింది. నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టము. గంటలో తిరిగి వచ్చేద్దాం. నువ్వు లోపల కూర్చో. నా మీద నీకు నమ్మకం ఉందా లేదా? భద్రమ్మ లాలనగా అడిగింది. జయమ్మ అయిష్టంగానే భద్రమ్మ మాట కాదనలేక కారులో కూర్చుంది. ఆమె పక్కన జయమ్మ సంచిని ఆమె పక్కనే పెట్టింది. రెండో వైపు నుండి వచ్చి డోరు తీసి కారు ఎక్కి జయమ్మ పక్కన కూర్చుంది భద్రమ్మ. 10 నిమిషాల్లో కారు ఒక మేడ ముందు పోర్టికోలో ఆగింది. భద్రమ్మ దిగి జయమ్మను కూడా కిందకు దిగమంది. ఏమీ అర్థం కాని జయమ్మ అయోమయ స్థితిలో కారు దిగింది. ఇద్దరూ కింద అంతస్తులోని ఆఫీసు గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. 10 నిమిషాల్లో ఆఫీస్ గదిలోకి లాయర్ రామాచారి వచ్చాడు. ఆయన్ని చూడగానే ఇద్దరూ లేచి నుంచున్నారు. వారిద్దరినీ కూర్చోండి అని సైగ చేసి తన కుర్చీలో కూర్చున్నాడు.
నీ పేరు జయమ్మ అవునా? అడిగాడు. జయమ్మ నిలబడి ఆయనకు నమస్కరించి అవును అన్నట్లు తలూపింది. నువ్వు చాలా సంపన్నురాలివి అనుకున్నాను లాయర్ ఆమె కేసి చూస్తూ చెప్పాడు. జయమ్మ అర్థం కానట్లు ఆయన కేసి చూసింది. రంగాయమ్మ తన వీలునామాలో నీ పేర అవుట్ హౌజు, 2 ఎకరాలు పంట పొలం రాసింది. అవి నీకు అక్కర్లేదని, వాటిని వారి కుటుంబ సభ్యులకు ఇవ్వవలసినదని రాసి సంతకం పెట్టి ఇచ్చావు. దానిని బట్టి అలా అనుకున్నాను లాయర్ వివరించాడు. జయమ్మకు జ్ఞాపకం వచ్చింది. రంగాయమ్మ మరణించిందని 2 సాక్ష్యాలు కావాలని, ఒకటి నేను, రెండవది భద్రమ్మగారు ఇవ్వాలని చెప్పి నా చేత కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారు జయమ్మ చెప్పింది. నువ్వు సంతకాలు పెట్టింది బాండ్ పేపర్ల మీద, తెల్ల కాగితాల మీద కాదు. రామాచారి చెప్పిన మాటలకు తెల్లబోయింది. నీకు రావాల్సిన ఆస్తి వాళ్ళు తీసుకున్నందుకు నీకు బాధ అనిపించటం లేదా? అడిగాడు. నాది కాని దానికోసం నేను ఎప్పుడూ ఆశపడను. అందుకు నాకు ఎటువంటి బాధ లేదు అంది జయమ్మ. జయమ్మ ధోరణికి భద్రమ్మ, రామాచారి కొంచెం ఆశ్చర్యపోయారు. జీవితం అంటే డబ్బు ఒక్కటే కాదు, కానీ జీవితానికి డబ్బు అవసరం కదా? లాయర్ ప్రశ్నించాడు. నాకు ఎటువంటి కోరికలు లేవు. నా బతుక్కి నేను సంపాదించుకునేది సరిపోతుంది జయమ్మ జవాబు ఇచ్చింది. తగినంత డబ్బు ఉంటే మంచి బట్టలు ధరించవచ్చు, మంచి ఇంట్లో నివసించవచ్చు. మరి అవన్నీ నీకు ఉన్నాయా? లాయర్ అడిగాడు. అవన్నీ బాహ్య అవసరాలు. మనసు హాయిగా సంతోషంగా ఉంటే చాలు. కటిక నేల కూడా నాకు బ్రహ్మాండమైన శయ్యగానే అనిపిస్తుంది. డబ్బు సంపాదించే వారంతా తెలివి తక్కువ వారంటావా అని నేననను. ఎవరి ఇష్టం వారిది. వారికి డబ్బు సంపాదించటంలో సంతోషం కలగవచ్చు. భద్రమ్మ, లాయర్ రామాచారి ఇద్దరూ జయమ్మ ఆలోచన ధోరణికి ఆశ్చర్యపోతున్నారు. జయమ్మ, నీ ఆలోచన నీది, కాదనను. దానిని అలా ఉంచుదాము. ప్రస్తుతం మిమ్మల్ని ఇక్కడకు ఎందుకు పిలిపించానో తెలుసా? లాయర్ అడిగాడు. ఎందుకు అన్నట్లు చూసింది జయమ్మ. రంగాయమ్మ 10 రోజులకు మరణిస్తుందనగా భద్రమ్మకు ఒక పెద్ద పెట్టె ఇచ్చింది. దానికి తాళం వేసి ఉంది. దానిని నా సమక్షంలో నీకు ఇమ్మని భద్రమ్మకు చెప్పిందట. ఆ పెట్టె నీకు ఇద్దామని మీ ఇద్దరిని పిలిపించాను. లాయర్ అసలు విషయం చెప్పాడు. జయమ్మ ఆ పెట్టెకేసి చూసింది. నేను ఈ పెట్టెను ఏం చేసుకుంటాను? ఆశ్చర్యపోతూ అంది. ఆ విషయం మాకు ఎలా తెలుస్తుంది? రంగాయమ్మ కోరిక ప్రకారం ఆ పెట్టె నీకు అందిస్తున్నాము అన్నారు లాయర్ రామాచారి. ఆ పెట్టెలో ఏముంది? అడిగింది జయమ్మ.
ఆ విషయం మాకు ఎలా తెలుస్తుంది? నువ్వు తెరవమంటే తెరుస్తాము భద్రమ్మ చెప్పింది. జయమ్మ అయోమయంగా వారిద్దరికేసి చూసింది. తెరుస్తున్నాను భద్రమ్మ లాయర్ కేసి జయమ్మ కేసి చూసి అంది. మౌనం అంగీకారం అనుకుంటూ దాని తాళం తీసి పెట్టె మూత తెరిచింది. ఆశ్చర్యం! అందులో బంగారం వడ్డానం, 4 పేటల బంగారు గొలుసు, 20 బంగారు గాజులు, చంద్రహారం ఇలా చాలా బంగారు వస్తువులు ఉన్నాయి. భద్రమ్మ చెప్పింది. నీవు చేసిన సేవలు, చూపిన అభిమానానికి రంగాయమ్మ మురిసిపోయింది. తన పిల్లలకు తెలిస్తే దీనిని వాళ్ళు నీకు దక్కనివ్వరని నాకిచ్చి లాయర్ గారి ద్వారా నీకు అందించమని ఆమె కోరింది. జయమ్మకు కళ్ళ వెంబటి నీళ్లు కారుతున్నాయి. రంగయ్యమ్మ గారికి నా మీద ఉన్న అభిమానం నాకు సంతోషం కలిగిస్తుంది. కానీ ఈ బంగారు ఆభరణాలు వారి కుటుంబానికి చెందినవి. నేను తీసుకోను. వారి కుటుంబ సభ్యులకు ఇవ్వండి అని సవినయంగా జయమ్మ చెప్పింది. నీకు డబ్బు అవసరం వస్తే నీకు ఎవరిస్తారు? లాయర్ అడిగాడు. నాకు అవసరం రాకపోవచ్చు. వస్తే అప్పుడు మీలాంటి మహానుభావులు ఆదుకుంటారు. చాలా ఖచ్చితంగా తన అభిప్రాయం చెప్పింది. అదేమిటి జయమ్మ అలా మాట్లాడతావు? రంగాయమ్మకు సంతానం ఉన్నారు. సంపద ఉంది. ముసలితనంలో ఎంతటి నిరాదరణకు గురైందో చూసావు కదా సముదాయిస్తూ చెప్పబోయింది. ఆవిడను నేను తల్లిగా భావించి సేవలు అందించాను. దానికి ప్రతిఫలం ఆశించకూడదు జయమ్మ చెప్పింది. నువ్వు అడిగి తీసుకుంటే అది ప్రతిఫలం. ఆవిడ ఆత్మ శాంతించాలంటే నువ్వు ఆవిడ కడపటి కోరికను మన్నించాలి భద్రమ్మ చెప్పింది. నీకు ఓపిక ఉంది. 4 ఇళ్లల్లో వంటలు చేసుకొని నిన్ను నువ్వు పోషించుకుంటున్నావు. జీవిత కాలమంతా ఈ ఓపిక బలం ఉండవు కదా. ప్రతి ఒక్కరూ వృద్ధాప్యంలోకి రాక తప్పదు. అప్పుడు డబ్బు అవసరం ఎంతైనా ఉంటుంది లాయర్ విడమరచి చెప్పాడు. జయమ్మ వారిద్దరి మాటలు పెడచెవిన పెట్టడం మర్యాదగా ఉండదనుకుంది. మీరు చెప్పారు కాబట్టి మీ మీద, అమ్మ మీద గౌరవం కొద్దీ తీసుకుంటున్నాను. కానీ నావి 2 షరతులు అంది జయమ్మ. సమస్య తేలికగా పరిష్కారం అవుతున్నందుకు వారిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. నీ షరతులు చెప్పు భద్రమ్మ అడిగింది. జయమ్మ చెప్పింది. వాటిని నేను తీసుకుంటాను. కానీ వాటిని ఉపయోగించను. నా తదనంతరం వాటిని వారి కుటుంబ సభ్యులకు అందజేయాలి. లాయర్ భద్రమ్మ కేసి చూసి నవ్వాడు. రెండవ షరతు ఏమిటి అడిగాడు. నాకు రైలుకు టైం అవుతుంది. నన్ను స్టేషన్లో దింపాలి అని చెప్పింది. నీలాంటి గొప్ప మనసున్న వ్యక్తిని ఒంటరిగా పంపేది లేదు. రేపు ఉదయం నా కారులో నిన్ను విజయవాడ పంపిస్తాను.
లాయర్ చాలా హుందాగా చెప్పాడు. భద్రమ్మ, జయమ్మ లాయర్ కేసి చూశారు. మీ ఇద్దరూ మా గెస్ట్ రూంలో ఉండండి. భోజన ఏర్పాట్లు చేస్తాను. ఉదయం టిఫిన్ తిన్న తర్వాత బయలుదేరవచ్చు లాయర్ చెప్పాడు. నేను మొగల్తూరు వెళ్ళిపోతాను అంది భద్రమ్మ. ఈ రాత్రికి జయమ్మకు తోడుగా ఉండు అన్నారు రామాచారి గారు. భద్రమ్మ మాట్లాడలేదు. మర్నాడు ఉదయం జయమ్మను కారు ఎక్కించి విజయవాడకు సాగనంపారు. కారు వెళ్ళిపోయాక భద్రమ్మ, లాయర్ రామాచారి అనుకున్నారు జయమ్మ లాంటి వారు చాలా అరుదుగా ఉంటారు అని. కథ సమాప్తమండి. కథ పేరు ప్రతిఫలం. రచన సివి సర్వేశ్వర శర్మ గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.